కాకరకాయ పులుసు చేస్తున్నాం. కాకరకాయ, టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఆనియన్స్. ముందు పోపు వేసుకుని తర్వాత ఆనియన్స్ వేసి అది వేగిన తర్వాత కాకరకాయ కూడా వేసి అది వేగాక టమాటా వేసి అంతా మగ్గిన తర్వాత కొంచెం వాటర్ వేసి బాగా మెత్తగా ముక్క ఉడికిన తర్వాత కొంచెం చింతపండు పులుసు వేసుకోవాలి. అందులో ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి తాలింపు వేసుకోవాలి. అప్పుడు కాకరకాయ పులుసు రెడీ అవుతుంది. బెండకాయ ఫ్రై. పోపు వేగిన తర్వాత బెండకాయ వేసి లాస్ట్లో కొబ్బరి కారం, ఉప్పు వేసుకోవాలి, పసుపు. అప్పుడు నా బెండకాయ ఫ్రై రెడీ అవుతుంది. బెండకాయ ఫ్రై, కాకరకాయ పులుసు, సేమియా.